ఫ్రెండ్స్, తిహార్ జైల్లో MLC కవితపై కొత్త ప్రయోగం, టెన్షన్లో కేసీఆర్. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ అయిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ నేత కేసీఆర్ కుమార్తె MLC కవిత అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆమె తర్వాత ఏకంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా ఇదే కేసులో అరెస్ట్ అయ్యారు. అయితే ఈ కేసులో ఈడీ కస్టడీ మంగళవారంతో ముగిసింది. దీంతో కవితను ఈడీ అధికారులు ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. అయితే పిటిషన్తో పాటు ఈడీ కస్టడీ పిటిషన్లపై వాదనలు కొనసాగి కవితను పదిహేను రోజులు జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించాలని కోరింది. అదేవిధంగా ఇప్పటికే పది రోజులు ఈడీ కస్టడీలో ఉన్న కవితను కీలక అంశాలపై ఆరా తీశామని అధికారులు కోర్టుకు తెలిపారు. అదేవిధంగా రెండు వైపుల వాదనలు విన్న కోర్టు కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధించి ఏప్రిల్ తొమ్మిది వరకు పద్నాలుగు రోజుల పాటు కోర్టు కవితకు రిమాండ్ విధిస్తూ తీర్పు వెల్లడించింది. అయితే దీంతో కవితను అధికారులు తిహార్ జైలుకి తరలిస్తున్నారు. అయితే కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ ఒకటిన విచారణ చేస్తామని కోర్టు తెలిపింది. అయితే కోర్టులో జరిగిన వాదనలో కవితని ప్రశ్నించిన వాంగ్మూలం నమోదు చేసుకున్నామని, కొందరితో ఫేస్ టు ఫేస్ కూర్చొని ప్రశ్నించామని ఈడీ కోర్టుకు తెలిపింది. అయితే కవితకి జరిపిన వైద్య పరీక్షల నివేదికలు ఆమెకు కూడా అందజేయాలని కవిత తరపు న్యాయవాది కోర్టు కోరారు. ఇలా ఇది ఇలా ఉంటే ఈడీ అధికారులు అయితే కవితపై కొత్త ప్రయోగం చేసే యోచనలు అయితే ఉన్నారు. కవిత బెయిల్ పిటిషన్పై రిప్లై ఇచ్చేందుకు ఈడీ సమయం కోరింది. ఫ్రెండ్స్, చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.